జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని జీడికంటి వీరాచల సీతారామచంద్ర స్వామిని హైకోర్టు జడ్జి నామవరపు రాజేశ్వరరావు పద్మావతి దంపతులు దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు భార్గవచార్యులు అర్చక బృందంతో పూర్ణ కుంభంచే స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో Jangaon court judge Ravinder Sharma, civil judge Radha, ఆలయ ఈవో చిందం వంశీ, ఆలయ కమిటీ చైర్మన్ ఏలే నరసింహమూర్తి, రఘునాథపల్లి సీఐ శ్రీనివాసరెడ్డి, లింగాల గణపురం ఎస్ఐ బండి శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు.
పుండరీకాక్షం స్వాభ్యాభ్యంతరశ్రీః పుండరీ
శ్రియం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయురాక్షోపమానం ధాన్యం ధనమింద్ర
ప్రదేశే కృష్ణా విజ్ఞానగోదావయోః మధ్యదేశే శోభనస్థలే శ్రీ వీరాచలరామచంద్రస్వామి ఆలయ క్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యవహారీకరణమాన వ్యవహార సృష్టి సంవత్సరాణామధ్యాయ నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అక్షపదే భాగ్యానాం పరిపాలకపదే సదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామ సమస్తపాపక్షయకరం వీరాచలరామచంద్రస్వామినః పాదముదకం పావనం శుభం. వందే జగదాభరణం విస్పృశేరుత్తరం భాగం చక్రే ధారవాస్పదాన్న దోః ఖర్జో దూరఖర్జతి పుత్రిపోదో ఘంట వైకల్య కల్యా జ్వాలా జ్వాజ్వల్యమానావతృపదామీప్సయా వీప్సితాని. నమో నమో భవతయాయ మానవం నాకేభ్యామిగ్రే భాగం దేవేభ్యో దదామి దీర్ఘమాయుః.